ఉయ్యూరు చిత్తూరు జిల్లా బాలిక పుర్రె పగలగొట్టిన టీచర్ దుర్మార్గాన్ని చెప్తున్న ఆమె తల్లి కూడా టీచరే అదే స్కూల్లో. చిన్నపిల్లలను కొట్టండి, ఏదైనా చేయండి, మేము చూసుకుంటాం, అవసరమైతే మాయం చేయండి అంటున్న దుర్మార్గులను మనుషులుగా కాక మృగాల కన్నా నీచంగా చూడాల్సిన అవసరం ఉంది. అంత ఘోరంగా కర్కశంగా కొట్టమని చెప్తున్న స్కూల్ యాజమాన్యం వీళ్లకు అస్త్రం ఎక్కడి నుంచి వచ్చింది? హిందుత్వ మృగాలు నార్త్ సైడ్ నుంచి వచ్చిన నీచులు. ఇదిగో వీడే కొట్టమని చెప్తున్న దుర్మార్గుడు ప్రిన్సిపాల్. పుర్రె పగలగొట్టిన జంతువు ఈడు. స్కూల్లో వాళ్ళు ఆటలాడుకుంటున్నారు, పిల్లలకి ఏమీ చెప్పటం లేదు, జిరాక్స్ పేపర్లు ఇచ్చేసి చదివేసుకోండి అంటున్నారు. ప్రభుత్వం అయినా ప్రైవేట్ అయినా అంతే. ఎస్సీ ఎస్టీ పిల్లలను సీడీ సెక్షన్లో పెట్టి చదువులు చెప్పకుండా కఠినంగా చూస్తున్నారు. క్రిస్టియన్ పేర్లు అయితే చాలు.